ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
సార్ ఇప్పుడు ఏం నిజంగానే పెళ్ళి అయిపోయిందా ఏంటి? ఏం చదివారు మీరు ఇప్పుడు?
సినిమాలో పెళ్ళి కదా, దీవించడానికి
సార్ బ్రేకప్లు చేయించకండి మీరు. నాకు sir support and one of the most glamorous media person. ఎప్పుడు ఇప్పటికి ఎప్పుడు సార్ ఇప్పటి వరకు ఎప్పుడు హెయిర్ కూడా డై చేసుకోలేదు. Always looks young and energetic and చాలా చాలా సపోర్టివ్గా నా ఏజెంట్ టైం నుంచి చాలా చాలా ఎంకరేజింగ్గా ఇంటర్వ్యూస్లో కానీ మా సినిమాని వర్డ్ ఆఫ్ మౌత్ ఆడియన్స్కి అందేలా చేశారు. So thank you so much sir, thank you very much. ఏం తీసుకొచ్చారు?
సార్, ఏం చదవండి ఒకసారి,
నేనే అంటే
ముందుగా చదివి.
మీ ఎవరు హ్యాండ్ రైటింగ్ నాకు అర్థం కావట్లేదు, మీరే చదవండి.
అదే అందుకని నేను ముందు రాగానే, నేను ఆడిటోరియంలోకి రాగానే చెప్తే క్వశ్చన్ రాసా, నీకే రాసా, ఈ అమ్మాయికి రాయలే. కానీ నువ్వు నీ స్పీచ్లో ఇందాక నా క్వశ్చన్కి ఆన్సర్ నువ్వు చెప్పేశావు.
అయితే స్టెప్ వేసి వెళ్ళిపోండి.
But still there is a twist in this. అనగనగా ఒక రాజులా, అనగనగా ఒక Naveen Polisetty అన్నట్టు ఇంత గ్యాప్ ఏంటి?
ఏంటది?
అనగనగా ఒక రాజులా, అనగనగా ఒక రాజు అంటే once upon a time there lived a king.
ఓ ఇంత గ్యాప్ ఏంటనా? Okay okay okay.
అట్లా అనగనగా
త్రివిక్రమ్ గారు చెప్పినట్టు గ్యాప్ తీసుకోలేదు, అది గ్యాప్ వచ్చింది అంతే.
వచ్చిందా తీసుకున్నావా అని రాసా.
లేదు, ఇందాక చెప్పాను కదా సార్, 2024 అది మా మమ్మీ అంటా ఉంటుంది, సినిమాలు కంటిన్యూస్గా హిట్ అవుతుంటే ఎవడో విరూపాక్ష చేయించినట్టున్నాడు, అనవసరంగా నీ మీద అనవసరంగా అంత పెద్ద ఇంజురీ అయింది.
అదే ఎస్.
బట్ అది చెప్పాను కదా, అది ఒక బ్యాడ్ ఇయర్, అది మర్చిపోదాం. ఆ గ్యాప్ అనుకోకుండా వచ్చింది. బట్ ఆ గ్యాప్ వల్ల ఒక మన లైఫ్లో ఏది టఫ్ ఇన్సిడెంట్ జరిగినా కూడా దాని నుంచి ఒక పాజిటివ్ వస్తుంది అంటారు కదా, మనకు ఆ టైంలో అది నెగిటివ్ అనిపిస్తుంది. బట్ దానివల్ల మా అందరికీ, నాకు మా రైటింగ్ టీమ్కి కానీ కొంచెం మళ్ళీ రీగ్రూప్ చేసుకొని అనగనగా ఒక రాజు స్క్రిప్ట్ చాలా గట్టిగా వచ్చేలాగా వర్క్ చేయడానికి టైం దొరికింది.